సుధీర్ ఎంట్రీ పై లైవ్ లో షాకింగ్ కామెంట్స్ చేశారట ప్రదీప్. కన్నీరు పెట్టుకుంటున్న రష్మి. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. ఇక సుధీర్ గురించి మనందరికీ ప్రత్యేకంగా పరిచయం ఏమీ అక్కర్లేదు. ముఖ్యంగా సుధీర్, రష్మిలు ఇద్దరు బుల్లితెరలో ఎంత హిట్ను అందుకుంటున్నారో మనందరికీ తెలిసిందే. ఇక వీరిద్దరు ఏ ప్రోగ్రామ్ చేసినా సూపర్ హిట్ను అందుకుంటుందని చెప్పాలి. మరి వీరికంటే ముందు ప్రదీప్ ఇలా షాకింగ్ కామెంట్స్ చేయడానికి గల కారణం ఏంటి తెలిస్తే మాత్రం మనం కూడా షాక్ అవ్వాల్సిందే. అయితే సుధీర్ ఇప్పుడు మరి సినిమాలు చేస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికీ బుల్లితెరపై స్టార్ హీరోగా పేరు ప్రఖ్యాతులు గాంచి ఇక 2-3 సినిమాలు తీసిన విషయం తెలిసిందే. ఆ సినిమాలలో మరి సుధీర్ మంచి విజయాన్ని అందుకున్నాడు. తన పక్కన హీరోయిన్గా నటించాలి అనుకున్న రష్మికి మరి డైరెక్టర్స్ ఛాన్స్ ఇవ్వకుండా మరొక అమ్మాయిని, వేరే అమ్మాయిలను పెట్టి హీరోయిన్గా పెట్టి సినిమాలు తీసినప్పటికీ కూడా సుధీర్ తన అద్భుతమైన నటనతో ప్రతి ఒక్కరిని ఆకర్షిస్తూ సూపర్ హిట్ను అందుకున్నాడు. ఇక సినిమాలు తీసినప్పటి నుంచి మళ్ళీ బుల్లితెరకి చాలా దూరంగా ఉంటున్నాడు. ఇక బుల్లితెరలో ఏ ప్రోగ్రాం జరిగినా రాకపోవడంతో ఉన్నట్టుండి మరి రష్మి అలాగే ప్రదీప్ ఇద్దరు కలిసి నిర్వహిస్తున్న ప్రోగ్రాంకి సుధీర్ రావడం ఆనందకరమైన విషయమనే చెప్పాలి. సుధీర్ ఇన్ని రోజులకు వచ్చావా అంటూ మరి ప్రదీప్ సుధీర్పై షాకింగ్ కామెంట్స్ చేశారట. అతను నిన్ను చాలా మిస్ అవుతున్నానంటూ కూడా ప్రదీప్ మాట్లాడుకొచ్చారట. ఈ మాటలు విన్న రష్మి కూడా కన్నీరు పెట్టుకుంటున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి.